ఎండ వేడి బాగా పెరగటం, మరోప్రక్క ఎన్నికల వేడి కూడా పెరుగుతోంది. ఎవరి కాడు డబ్బులు ఎవరు పంచుతారా అనే దృష్టిలో దృష్టి పెట్టారు. రాజకీయ నాయకులు కూడా ఎవరిని ఎట్లా మన వైపు తిప్పుకోవాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇటు విజయవాడలో కేశినేని నాని తమ్ముడు కేశినేని చిన్ని పోటాపోటీగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ నువ్వా నేను అన్నట్లుగా ఉంది. వీటిలో ఎవరు గెలుస్తారు? టీడీపీకి ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఎన్టీఆర్ జిల్లాలో టీడీపీ గట్టి పట్టున్నట్లు సమాచారం అందుతోంది. మరోపక్క విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి నువ్వా నేనా, బోండా నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికలు వెల్లంపల్లి గెలుస్తాడా, బోండా ఉమా గెలుస్తాడా కూడా అంత ఇదిగా ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. రేపు 13వ తారీఖు ఆ రోజు ఎన్నికలే జరుగుతాయి. ఈ లోపల 11వ తారీఖుతో ప్రచారం సమాప్తం అవుతుంది. ఏదేమైనా ఎన్నికల్లో డబ్బు పంపిణీపై అన్ని రాజకీయ పార్టీలు దృష్టి పెట్టాయి.